రామాయని ఎల్లప్పుడు నేమముతో తలుచుచున్న నెవ్వరినైనన్ ఏమనడాయముడును నీ ధామమునకు చేర్చుకొందు దయతోడహరి. నీ ధామమునకు చేర్చుకొందు దయతోడహరి. గజరాజవరద శ్రీహరి త్రిజగన్నుతుడయని గొలచి దేవ విభుండున్ భజించె నిన్ను బలమని విజయుని సారథి దయగను విశ్వేశ హరి, దయగను విశ్వేశ హరి. పుట్టిన ప్రాణికి నెప్పుడు గిట్టుట సహజంబుగాద గిరిధర శౌరి, పుట్టుట గిట్టుట చాలిక గట్టిగా నిన్ను నమ్మినాను కాపాడు హరి. పుట్టుట గిట్టుట చాలిక గట్టిగా నిన్ను నమ్మినాను కాపాడు హరి. భానుకులమందు పుట్టియు భానుసుతునిగాచినావు బలు శౌర్యముతో వానర రాజగు వాలిని మానుగ వధించినావు మధువైరి హరి. రవిరాజు వంశశేఖర కవిరాజుల కల్పభూజ కామిత ఫలదా దివిరాజ పూజితాంబుజ రవిరాజుల కోటి తేజ రాజేంద్ర హరి. రవిరాజుల కోటి తేజ రాజేంద్ర హరి. రక్షింప బిదురహస్తుని పక్షంబున నిలిచి నీవు భామిని రూపై రాక్షసులను వంచించియు అక్షయ సుధనిచ్చినావే అమరహిత హరి. అక్షయ సుధనిచ్చినావే అమరహిత హరి. చండకర వంశజా కోదండమును చేత దాల్చి దర్పం బొప్పన్ మెండగు రాక్షసరాజును భండనమున దృంచినట్టి భగవంత హరి. సృష్టింప బ్రహ్మ వీవే పుష్టిని గలుగంగజేయు పుణ్యుడవీవే నష్టము సేయను హరుడవు సృష్టికి మూలంబు నీవే సుకుమార హరి. సృష్టికి మూలంబు నీవే సుకుమార హరి.
తిమ్మిని బమ్మిని చేయను బమ్మిని మరి తిమ్మి చేయ ప్రౌఢవు నీవే. నమ్మితి నా మదిలో నిను సమ్మతి నను బ్రోవుమయ్య సర్వేశ హరి. సమ్మతి నను బ్రోవుమయ్య సర్వేశ హరి. నీ నామామృత భాండము నీ నామం విచ్చు మాకు నిత్యము సుఖముల్. నీ నామ సుధను గ్రోలిన రానేరవు నష్టములిక రహిలోన హరి.
యాదగిరమ్మ గారు ఈ శతకాన్ని.
ఎంచకు నా దుష్కృతములు, ఎంచకు నా దుష్కృతములు సంచితముల బారదోలు స్వామివి నీవే. పంచను జేరితి చూడుము వంచన సేయంగదగునె భవ వినుత హరి. పాపాత్మురాలననకుము, పాపాత్మురాలననకుము నీ పదముల మరుగు చేరి నిలిచిన నాకున్ ఆ పాపరాశి ఎప్పుడో ఈ పాటికి ఎగిరిపోయే నిభవరద హరి. ఈ పాటికి ఆ పాపరాశి ఎప్పుడో ఎగిరిపోయే నిభవరద హరి. దిక్కెవ్వరయ్య నాకిక, దిక్కెవ్వరయ్య నాకిక దిక్కని నిన్ను నమ్మినాను దీనశరణ్యా. నిక్కముగా నన్ను బ్రోవక దక్కదు నీ ఘనత ఇంక దైత్యాంతహరి. నన్ను బ్రోవక దక్కదు నీ ఘనత ఇంక దైత్యాంతహరి. స్వామి ఒల్లను జన్మంబులనిక ఒల్లను లౌకిక సుఖములను పరమాత్మ మెల్లన చేర్చుము నీదగు చల్లని తావునకు నన్ను సర్వేశ హరి. మెల్లన చేర్చుము నీదగు చల్లని తావునకు నన్ను సర్వేశ హరి. అంభోజాసన సన్నుత జంభారి ప్రణుత ధీర జగదోద్ధార అంభోజనాభదేవా కుంభీంద్ర వరద ముకుంద గోవింద హరి. ఇందీవర సుందర ముఖ వందిత సుత్రామ వినుత వారి జనాభ నందసుత గోపనుత గోవింద నను బ్రోవరార వేడదను హరి. నందసుత గోపనుత గోవింద నను బ్రోవరార వేడెదను హరి.
నీవెరుగనిదేమున్నది, నీవెరుగనిదేమున్నది భావనలో నీవే గాని పరుల నెరుంగన్ నావాడవనుచు నమ్మితి భూవర నీవిట్లు సేయ పుణ్యం మెహరీ, నీవిట్లు సేయ పుణ్యం మెహరీ. నావాడవనుచు నమ్మితి భూవర నీవిట్లు సేయ పుణ్యం మెహరీ. స్వామి ఉండగ జాలను భువి, ఉండగ జాలను భువి నీ అండకు నను చేర్చుకొనుము అమలిన చరిత. ఉండగ జాలను భువి నీ అండకు నను చేర్చుకొనుము అమలిన చరిత. గండము దినదినమాయను గుండెయు చెరువయ్యనయ్య కోదండహరి, గుండెయు చెరువయ్యనయ్య కోదండహరి. గురుడవు జగములకు దయాపరుడవు బహు జంతు కోట్ల ప్రతతులకెల్లన్ శరణన్న వారికెల్లను కరమొప్పగన భయమొసగు కారుణ్యహరి. గురుడవు జగములకు దయాపరుడవు బహు జంతు కోట్ల ప్రతతులకెల్లన్ శరణన్న వారికెల్లను కరమొప్పగ నభయమొసగు కారుణ్యహరి. స్వామి పగరాలగాను నీకును, పగరాలగాను నీకును పగయేలను గల్గె నాతో భావ్యం బగునా. వగపాయ నాకు నిట్లును నగవాయను నీకు నేడు నలినాక్షహరి, నగవాయను నీకు నేడు నలినాక్షహరి. పంతమది ఏలగలిగెను, పంతమది ఏలగలిగెను వింతగదా ఇదియు చూడ విడ్డూరమగున్. చింతలనే బగులగనిటులెంతకు తెగించినావేమందు హరి. ఏమని తెలుపుదు ఎవరితో నా మదిలోనున్న బాధ నారాయణ యో రామ రఘురామయనుచును నేమముతో నీకే తెల్ప నెరుగపురహరి. ఏమని తెలుపుదు ఎవరితో నా మదిలోనున్న బాధ నారాయణయో రామ రఘురామయనుచును నేమముతో నీకే తెల్ప నెరుగౌరహరి.
కొరగాని దానవనుచును కరకు మనము తోడనిట్లు కాంచుటదగునా సరిగాని గుహుని కప్పుడు సరగున వరమిచ్చినావే సర్వజ్ఞ హరి. గురువులకెల్లను గురుడవు నరరాజులకెల్ల నీవు ననరాజువుగా సురరాజుకు వేల్పువు గద సరిరారు రవ ఎవరు నీతో సర్వేశ హరి. సరిరారు ఎవరు నీతో సర్వేశ హరి. తప్పేమి చేసినానని తిప్పల పాలు చేసి చూడ దివ్య ప్రభావా. తప్పేమి చేసినానని తిప్పల పాలు చేసి చూడ దివ్య ప్రభావా. గొప్పగా నీ ఉండుటకెటు లొప్పెను నీ మనసు వరద శ్రీరామహరి. గురుడని నే నమ్మెద నిను కరుణించెదవనుచుదలచి కరములు మోడ్తున్ శరణు శరణంటి చూడుము కరివరదా వేగ నన్ను కాపాడు హరి.